అల్లు అర్జున్ గారిని మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే సంధ్యా థియేటర్ ఘటన తర్వాత ఈరోజు ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. అల్లు అర్జున్ గారి పేరు పదకొండు అంటే ఏ లెవెన్ గా అల్లు అర్జున్ గారి మీద కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది మంది బౌన్సర్ల మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే యాజమాన్యం ఉందో సంధ్యా థియేటర్ యాజ యాజమాన్యం మీద ఏ వన్ గా నమోదు చేయడం జరిగింది. మేము గతంలో కూడా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటన మీద అల్లు అర్జున్ గారి అరెస్ట్ మీద కూడా మొదట్లో కూడా చెప్పారు, సంధ్యా థియేటర్ యాజమాన్యం అనేది కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఇది ఒక కారణం. ఎందుకంటే ఎంత క్రౌడ్ వస్తున్న సమయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఉండి ఉండి ఉండాల్సింది. అంటే అనుకోకుండా జరిగినా, కావాలని జరిగినా, లేకపోతే అంటే ఊహించకపోయినా సరే ఇలాంటి సంఘటనలు జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల అంటే జరుగుతాయని కూడా నేను చెప్పాను. సో ఏదైతే ఉందో ఈ రోజు ఖచ్చితంగా ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. ఛార్జ్ షీట్ లో సంధ్యా థియేటర్ యాజమాన్యం మీద ఏ వన్, ఏ లెవెన్, అదేవిధంగా ఎనిమిది మంది బౌ బౌన్సర్ల మీద ఆ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఇటు వరకు ఎనిమిది మంది బౌన్సర్ల మీద, అదేవిధంగా అల్లు అర్జున్ గారి మీద ఏ లెవెన్ అంటే సుమారుగా సంధ్యా థియేటర్, అల్లు అర్జున్ గారి బౌన్సర్ల మీద, అదే అల్లు అర్జున్ గారి మేనేజర్ మీద, అదేవిధంగా అల్లు అల్లు అర్జున్ గారి మీద మొత్తం అందరి మీద కూడా ఈరోజు ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఈ అల్లు అర్జున్ సంబంధించిన ఘటన జరిగిన తర్వాత ఒక మహిళ కూడా చనిపోవడం జరిగింది. వాళ్ళ కుమారుడు ఇంకా కూడా హాస్పిటల్లో ఉండడం జరిగింది. మొన్న కూడా వాళ్ళ ఎవరైతే వాళ్ళ నాన్నగారు ఉన్నారో వీళ్ళందరూ ఆ మన దిల్ రాజు గారి దగ్గర రావడం జరిగింది. ఏదైతే ఈ సంఘటన జరిగిన తర్వాత వాళ్ళ కుమారుడు కంటిన్యూస్ గా హాస్పిటల్లో ఉన్నాడు. నెలకు కూడా సుమారుగా దరిదాపులు బాగానే అంటే సుమారుగా పదిహేను లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఖర్చు అవుతుంది. సో ఆ ఖర్చు అంటే అల్లు అర్జున్ గారు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైం వరకు కూడా ఇచ్చారు అమౌంట్. సో అతనికి రికవర్ అవ్వలేదు సంవత్సరం వరకు. సో ఇప్పుడు ఖచ్చితంగా దాన్ని ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆ ఎవరైతే వాళ్ళ కుమారుడు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా దిల్ రాజు గారిని కల కలవడం జరిగింది. దిల్ దిల్ రాజు గారు కూడా ఈ ఈ వ్యక్తికి, ఈ అబ్బాయికి ఎంతవరకు అయితే వైద్యం కావాలో అంతవరకు మేము వైద్యం అందిస్తాము, అందులో సందేహం లేదని చెప్పి రీసెంట్గా అంటే ఒక వన్ మంత్ బ్యాక్ చెప్పడం జరిగింది. ఇది ఒక అంశం. సో ఏదైతే Sandhya theatre Pushpa two Sandhya theatre ఘటన అనేది తెలుగు రాష్ట్రంలో సంచలనంగా మారింది. అల్లు అర్జున్ గారిని అరెస్ట్ కూడా రాజకీయ పరంగా పెద్ద దుమారం లేపిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు అల్లు అర్జున్ గారికి మళ్ళీ ఆ ఆ కేసులో ఛార్జ్ షీట్ ఫైల్ చేసి సుదీర్ఘ కాలం తర్వాత మళ్ళీ ఏ లెవెన్ గా అల్లు అర్జున్ గారి పేరు నమోదు చేయడం అంటే మళ్ళీ అల్లు అల్లు అర్జున్ గారు మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉండొచ్చు. అంటే అల్లు అర్జున్ గారు బెయిల్ బెయిల్ మీద మాత్రమే బయటికి రావడం జరిగింది. సో రేపు ఈ ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత ఖచ్చితంగా అంటే ఈ మధ్య జరిగిన కొన్ని ఏమైనా సెటిల్మెంట్ ఒప్పందాలు జరిగినా సరే ఖచ్చితంగా ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం చూపించిన అంశం కాబట్టి దీనికి ఒక అంటే ఏమంటే మానవీయ కోణం కూడా ఇందులో ఉంది. సరిగా వ్యవహరించలేదు అంటే ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా యాజమాన్యం సరిగ్గా వ్యవహరించలేదు.
అనే ఒక యాంగిల్ ఏదైతే ఉందో అది పబ్లిక్లో చాలా స్ప్రెడ్ అవ్వడం అనేది ఒక ప్రధాన కారణం. సో రాజకీయ పరంగా కూడా అల్లు అర్జున్ గారు కొంతమంది సపోర్ట్ చేయడం, లేకపోతే ఈ ఎవరైతే బాధితులు బాధితుల తరపున చాలా మంది మాట్లాడారు, నేను కూడా బాధితుల తరపున మాట్లాడడం జరిగింది. సో ఇదంతా కూడా పెద్ద తెలుగు రాష్ట్రంలో ఒక సంచలనంగా మారింది. అంటే అల్ Pushpa two సినిమా ఎంత హిట్ అయిందో ఈ అంశం కూడా అంత ప్రభావితం చూపించింది. ఎందుకంటే ఒక ఒక తొక్కిసలాట్లో ఒక మనిషి ప్రాణం పోవడం అంటే చిన్న విషయం కాదు. ఇంకో వ్యక్తి ఏమో కొన ఊపిరిలో ఉన్నారు, దాదాపు హాస్పిటల్లోనే ఇంతవరకు కూడా కొంత రికవర్ అవ్వరని చెప్తున్నారు. సో అయినా సరే అది ఇంకా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవ్వలేదు, పూర్తిగా ఆరోగ్యంగా అతను కోలుకోలేదు. సో ఈ టైంలో ఈ రోజు ఇందాక మధ్యాహ్నం మనకి మూడు గంటలకు ఆ టైంకి ఆ అల్లు అర్జున్ గారి మీద ఛార్జ్ షీట్ వేశారని చెప్పారు. ఏ లెవెన్గా అల్లు అర్జున్ గారు, ఏ వన్ ఏమో సంధ్య థియేటర్ మేనేజ్మెంట్, అదేవిధంగా ఎనిమిది మంది బౌన్సర్లు. ఇక్కడ ప్రధానంగా బౌన్సర్లు కూడా సరిగ్గా వ్యవహరించలేదు, బౌన్సర్లు కూడా పబ్లిక్ని తోసివేశారు, బౌన్సర్లు హడావడి ఎక్కువ చేశారు అన్నది కూడా ఒక ప్రధాన అంశం తీసుకున్నారు. బౌన్సర్లకు రూల్స్ ఉండవా, బౌన్సర్లకి కండిషన్స్ ఉండవా, బౌన్సర్లు ఎలాగైనా వ్యవహరించవచ్చా? సో అంటే ఎవరైనా బౌన్సర్లు పెట్టుకుంటే బౌన్సర్లు వాళ్ళకి నచ్చిన విధంగా అంటే ఏ రూల్స్ లేకుండానే ఏ పద్ధతి లేకుండానే ఇష్టానుసారంగా పబ్లిక్ని మ్యాన్ హ్యాండిల్ చేయొచ్చా, తోసేయచ్చా? అంటే ఎవరైతే హీరో కోసం పెట్టుకున్న బౌన్సర్లు ఉన్నారో పబ్లిక్ ఎలా పడితే అలాగా హ్యాండిల్ చేసే రైట్స్ వాళ్ళకు ఉన్నాయా, అసలు బౌన్సర్లకు ఉన్న రైట్స్ ఏంటి, ఇవన్నీ కూడా పెద్ద వివాదం జరిగేది ఆ రోజు. అంటే ఎక్కువ మంది బౌన్సర్లు పెట్టుకొని అంత పెద్ద క్రౌడ్లో ఆయన వెళ్ళడానికి వీలుగా బౌన్సర్ సేఫ్టీ తోటి ఆయన వెళ్ళడం, సో అక్కడ ఒకేసారి గేట్లు తీయడంతో ఇలాంటి సంఘటన జరగడం, ఇవన్నీ కూడా అంటే బౌన్సర్ల మీద ప్రధానమైన ఎలిగేషన్స్ ఆ రోజు. బౌన్సర్లకి ఏ రైట్స్ ఉంటాయి, బౌన్సర్లకి బౌన్సర్లు ఎవరినైనా పెట్టుకోవచ్చా, ఎంతమంది పెట్టుకోవచ్చు, సో వీళ్ళందరూ కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయొచ్చా, అల్లు అర్జున్ గారిని కాపాడడం కోసం మిగతా వ్యక్తులను తోసేయచ్చా, ఇవన్నీ కూడా బౌన్సర్ల విషయంలో చాలా పెద్ద వివాదాలు జరిగాయి. కాబట్టి ఈ రోజు ప్రధానంగా అల్లు అర్జున్ గారి మీద ఏ లెవెన్ అనేది వేయడం అనేది సంధ్యా థియేటర్ ఘటన అనేది పెద్ద సందర్భం. సో రేపు భవిష్యత్తులో కూడా ఏ రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటన జరగకుండా ఉండడం కోసం, అంటే ఎప్పుడైనా సరే ఇలాంటి సంఘటన రేపు జరగాలన్నా, లేకపోతే క్రౌడ్ను దృష్టిలో పెట్టుకోకుండా కేవలం వాళ్ళ యొక్క ఆ థియేటర్ యొక్క ఆ పబ్లిసిటీ కోసమో, లేకపోతే ఆ హీరో వస్తే ఎక్కువ ఆ టికెట్లు బుకింగ్ అవుతాయనో ఆ ఒక్క ఉద్దేశంతో థియేటర్కి ఆయన ర్యాలీగా రావడం, సో ఇలాంటి సంఘటనలు అంటే రావచ్చు, రావద్దంట్లే, కానీ క్రౌడ్ని కూడా అర్థం చేసుకొని అక్కడంతా ఉన్న మాస్ క్రౌడ్ కావచ్చు, లేకపోతే ఫస్ట్ డే కావ కావడంతో సో ఎక్కువగా ఒకేసారి ఓపెనింగ్కి రావాలి అని ఉత్సాహంతో, అంటే ఓపెనింగ్స్ ఎక్కువ రావాలని ఉత్సాహంతో కూడా ఆ రకంగా చేసి ఉండొచ్చు. కానీ కనీసం క్రౌడ్ని దృష్టిలో పెట్టుకుని ఉంటే, అంటే అల్లు అర్జున్ గారు కూడా చెప్పారు, సో ఇలా జరుగుతుందని ఎవరు ఊహించలేదు, కరెక్టే, ఇలా జరుగుతుందని ఎవరు ఊహించలేదు, కానీ ఒకవేళ జరిగితే నష్టపోయేది ఎవరు అన్న యాంగిల్లో మేనేజ్మెంట్ ఆలోచించాలి. ఒకవేళ అల్లు అర్జున్ గారు ఆలోచించారా లేదనే తర్వాత సంగతి, కానీ మేనేజ్మెంట్ మీద అయితే బాధ్యత ఉంటుంది కాబట్టి అక్కడ క్రౌడ్ ఎంత ఉంది, ఎన్ని టికెట్స్ బుక్ చేస్తున్నారు, అక్కడ ఉన్న క్రౌడ్ వాతావరణం ఏంటి, అల్లు అర్జున్ గారు వస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేసి మేనేజ్మెంట్ కూడా ఆ రోజు ఆలోచించి ఉండి ఉండాల్సింది.
సో ఆ కేర్ తీసుకోకపోవడం వల్లనే ఇంత సంఘటన జరగడం, అది తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంచలనమైంది. అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసి ఆ రోజు ఒకరోజు జైల్లో కూడా ఉండ ఉంచడం జరిగింది. నెక్స్ట్ రోజు అల్లు అర్జున్ గారిని రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది కూడా ఒక పెద్ద సంచలనంగా మారింది. అదేవిధంగా రేపు ఏ సినిమా రిలీజ్ అయినా సరే అప్పటి నుంచి కూడా సినిమా వాళ్ళకి పొలిటీషియన్కి మధ్య కొంచెం వార్ నడిచింది. రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, అల్లు అర్జున్ గారికి అంటే మేము అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పారు. పాజిటివ్ గానే మేము ఉంటాము, ఇది మానవీయ కోణం ఉంది, ఇందులో బాధితుల తరపున నిలబడాల్సిన అవసరం ఉంటుంది. సో బాధితుల తరపున ఒక గవర్నమెంట్ నిలబడిపోతుంది, కరెక్ట్ రాంగ్ మెసేజ్ వెళ్తుంది. సో ఒక హీరోకి ఏదో జరిగిపోయిందని మీరు అందరూ అందరూ కూడా ప్రొడ్యూసర్లు, హీరోలు అందరూ కూడా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి పరామర్శించారు. అదే పరామర్శ బాధితుల దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు అన్న వర్షంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు స్ప్రెడ్ అయింది. సో అంటే ఎప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల తరపున కదా ఎవరైనా ప్రొడ్యూసర్లు కావచ్చు, హీరోలు కావచ్చు, ఒకవేళ అల్లు అర్జున్ గారు వెళ్ళకపోయినా అల్లు అరవింద్ గారు ఉన్నారు, లేదా వాళ్ళ మేనేజర్స్ ఉన్నారు, ఇంకా చాలా మంది ఉంటారు కదా, వాళ్ళందరూ ఎందుకు వెళ్ళలేదు అన్న వర్షన ఆ రోజు చాలా పెద్దగా చర్చ జరిగింది. సో ఎప్పుడైనా సరే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మానవీయ కోణంలో ఎవరికి జరిగింది, ఎవరికి నష్టం కలిగింది అని బాధితుల తరపున నిలబడాల్సిన వ్యక్తులే బాధితుల తరపున నిలబడకపోగా అల్లు అర్జున్ గారికి మద్దతు ఇవ్వడం అనేది అప్పుడు పబ్లిక్ మూడ్ ఆఫ్ సిచ్యువేషను అంతా కూడా బాధితుల వైపు నిలబడడం, గవర్నమెంట్ కూడా ఈ విషయాన్ని ఎందుకు సీరియస్ తీసుకోలేదు అన్న వరుసలో ప్రభుత్వం మీద కూడా చాలా చాలా మంది రివర్స్ అయ్యారు. సో ఇలాంటి టైంలోనే రేవంత్ రెడ్డి గారు కూడా చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది, కఠినంగా వ్యవహరించడం జరిగింది. సో అందుకని ఆ రోజు గవర్నమెంట్ మీద కొంత పాజిటివ్ రావడం జరిగింది. సో ఇది ఈ ఘటన జరిగిన తర్వాత అల్లు అర్జున్ గారికి కొంతమంది మిగతా వాళ్ళు సపోర్ట్ చేయడం, పొలిటికల్ గా కూడా టర్న్ తీసుకుంది. అల్లు అర్జున్ గారికి కొంతమంది రాజకీయ నాయకులు సపోర్ట్ చేయడం. సో రేపు ఈ అంటే అల్లు అర్జున్ గారి అభిమానులు వీళ్ళందరూ కూడా రేపు కాంగ్రెస్ గవర్నమెంట్కి అగ్నిస్ట్గా మేము పనిచేస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా పొలిటికల్గా కూడా టర్న్ అయింది. ఎప్పుడైతే పొలిటికల్గా టర్న్ అయిందో ఇంకా దాన్ని ఇంకా సీరియస్ ఇష్యూగా తీసుకున్నారు. సో ఇది ఈ విషయాన్ని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా మాట్లాడాల్సిన పరిస్థితులు వచ్చాయి. అంటే ఒక ఇన్సిడెంట్ ఒక యాజమాన్యం తీసుకున్న నిర్లక్ష్య నిర్లక్ష్యానికి ఏదైతే జరిగి అనుకోకుండా జరిగిన ఈ సంఘటనకి సో క్రౌడ్ను ముందుగా మేనేజ్ చేయకపోవడం, హ్యాండిల్ చేయకపోవడం, లేదా ఊహించకపోవడం, ఇదంతా కూడా ఏదైతే వ్యవహార శైలి ఉందో దీన్ని రేవంత్ రెడ్డి గారు ఖండించారు. ఈ అంశాన్ని అసెంబ్లీలో కూడా స్వయంగా ఒక ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించడం అనేది ఇది ఎంత పెద్ద సంచలనమో ఒకసారి మనం ఆ రోజు ఆలోచించుకోవచ్చు. సో చివరిగా ఆ రోజు ఎఫ్ఐఆర్ వేశారు, కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, థియేటర్ మీద థియేటర్ మీద కూడా ఎంక్వైరీ కండక్ట్ చేశారు. సో సుదీర్ఘ కాలం నడిచింది, సుమారుగా పది నెలలు జరిగింది. సో ఈ కాలం తర్వాత ఇప్పుడు ఛార్జ్షీట్ వేయడం జరిగింది. ఈ ఛార్జ్షీట్లో మాత్రం ఖచ్చితంగా అల్లు అర్జున్ గారి పేరు ఉండడం ఏ లెవెన్గా, అందులో అన్నింటికంటే ప్రధానమైన అంటే ఏ ఏ వన్గా థియేటర్ మేనేజ్మెంట్ ఏ ఏ వన్గా వేశారు. బౌన్సర్లు కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం అనేది ఖచ్చితంగా ఒక అంటే ఈ కేసు అనేది కొనసాగించే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే సుదీర్ఘ కాలం తర్వాత కూడా గవర్నమెంట్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తుందో, అంటే అయితే ఇక్కడ ప్రధాన అంశం ఉందో, పబ్లిక్ ఏవైతే లేవనెత్తిన అంశాలు బౌన్సర్ల మీద, మేనేజ్మెంట్ మీద, అల్లు అర్జున్ గారి ముగ్గురు మీద ఏదైతే లేవనెత్తిన అంశాలు ఉన్నాయో ఆ మూడు అంశాల మీద కూడా ఈరోజు ఛార్జ్ షీట్ ఉంది అని భావించ భావించుకోవచ్చు. కాబట్టి అల్లు అర్జున్ గారు ఇప్పుడు బెయిల్ మీదే ఉన్నారు కాబట్టి మళ్ళీ ఛార్జ్ షీట్ పూర్తయిన తర్వాత, అంటే ఛార్జ్ షీట్ కోర్టుకి సబ్మిట్ చేసిన తర్వాత ఖచ్చితంగా అల్లు అర్జున్ గారిని మళ్ళీ ఎంక్వైరీ పిలిచే అవకాశం ఉండొచ్చు. క్రాస్ ఎగ్జామినేషన్ ఇవన్నీ ప్రొసీడింగ్ స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ట్రయల్స్ స్టార్ట్ అవుతుంది. సో ఈ ట్రయల్స్లో ఇంకేమైనా వివాదాలు వస్తాయా అంటే ఈ రోజు ఇప్పుడు మధ్య నాలుగు గంటలకే ఆ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఛార్జ్ షీట్ వేశారు కాబట్టి మళ్ళీ ఈ వివాదం అనేది, ఈ అంశం అనేది ఎంతవరకు కొనసాగుతుంది, ఇంకేమైనా పొలిటికల్ టర్నింగ్ తీసుకుంటుందా, లేకపోతే అల్లు అర్జున్ గారి తరపు నుంచి, లేకపోతే దిల్ రాజు గారి దగ్గర నుంచి, లేకపోతే ప్రొడ్యూసర్ల దగ్గర నుంచి ఇంకేమైనా వేరే వర్షన్ వచ్చే అవకాశం ఉందా, గవర్నమెంట్ మీద ఏమైనా నెగిటివ్గా ఆలోచిస్తారా, లేకపోతే ఈ అంశాన్ని పాజిటివ్గా ఆలోచిస్తారా? చట్ట ప్రకారం అందరూ సమానమే కాబట్టి, చట్టంలో అందరూ సమానమే కాబట్టి ఆ రకమైన వైఖరిలో ఈ ప్రొడ్యూసర్లు అందరూ కూడా ప్రకటిస్తారా, లేకపోతే అల్లు అర్జున్ గారి వైపు వాదించి గవర్నమెంట్కి అగెనిస్ట్గా మాట్లాడే అవకాశం ఉందా? ఇవన్నీ కూడా తెలిసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది ఈరోజు ఇదే ఒక ప్రధాన అంశం. అదేవిధంగా థర్టీ ఫస్ట్ బయటకు వస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడానికి హైదరాబాద్ సిటీ కమిషనర్ సిద్ధంగా ఉన్నారు. అంటే గతం కంటే పోలిస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని అంశాల మీద, అంటే డ్రగ్స్ కావచ్చు, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, నా పబ్బుల విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంది. అంటే ఎప్పుడైతే గవర్నమెంట్ మారిన తర్వాత నుంచి కూడా తీసుకుంది. సో ఇది చాలా మొన్న ఏవైతే ఏవైతే మొన్న లాస్ట్ థర్టీ ఫస్ట్ జరిగిందో అప్పుడు కూడా చాలా పబ్బులు సీజ్ చేయడం, పబ్బుల మీద ఎంక్వైరీ చేయడం, కండక్ట్ చేయడం, ఇలాంటి వైఖరి ఏవైతే అవి పెద్దగా సౌండ్లు పెట్టి తెల్లవార్లు కూడా మ్యూజిక్ చేయడం, అంటే మ్యూజిక్ పెట్టి డ్యాన్స్లు వేయడం, ఇలాంటి ఏదైతే హంగామా ఉందో అదంతా కూడా గవర్నమెంట్ చాలా కండిషన్లు పెట్టింది. గతంలో అన్లిమిటెడ్గా తెల్లవారుల వరకు న్యూ ఇయర్ వేడుకలు చేసుకునేవారు. సో ఈరోజు ఈసారి ఒంటి గంట వరకే న్యూ ఇయర్ వేడుకలు చేసుకోవాలి, ఒంటి గంట మించి చేసుకోవడానికి అవకాశం లేదు, చాయిస్ లేదని కూడా గవర్నమెంట్ గైడెన్స్ ఇవ్వడం జరిగింది, కమిషనర్ గారు చెప్పారు. సో ప్రతి దగ్గర అంటే జీరో డ్రగ్స్ అని చెప్పారు. ఎక్కడైనా డ్రగ్స్ దొరికితే వెంటనే పబ్ను కూడా సీజ్ చేసేస్తామని చెప్పారు. పబ్ను సీజ్ చేసేస్తాం. సో అతని క్యాండిడేట్ మీద కూడా కఠిన చర్యలు వ్యవహరిస్తాము. అంటే జీరో డ్రగ్స్ అంటే అసలు ఈ థర్టీ ఫస్ట్కి డ్రగ్స్ అనేది ఉండకూడదు, ఇది కాన్సెప్ట్. హైదరాబాద్ సిటీ చాలా కంట్రోల్ సిస్టంలో మారే అవకాశం ఉంది కాబట్టి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా డ్రగ్స్ మీద చాలా సీరియస్ సీరియస్ యాక్షన్ తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మార్పులు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. కమిషనర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా పబ్లు, రెస్టారెంట్లో ఎక్కడ ఏమైనా సరే ఖచ్చితంగా శబ్దం కూడా, అంటే విపరీతమైన సౌండ్ సిస్టమ్ కూడా పెడితే కూడా కఠిన చర్యలు తీసుకుంటామని. అంటే మీ ఎంజాయ్మెంట్ కోసం తీసుకోవచ్చు, కానీ ఇతరులను డిస్టర్బ్ చేసే ఆ స్థాయిలో సౌండ్ సిస్టమ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని కూడా మేము కంట్రోల్ చేస్తాం, దాని మీద కూడా కేసు ఫైల్ చేస్తామని చెప్పారు. రాత్రి ఒంటి గంట తర్వాత పబ్బులు నడిపితే కూడా వాటిని సీజ్ చేస్తామని చెప్పారు. ఒంటి గంట తర్వాత మీరు ఏ రకంగా నడిపినా సరే సీజ్ చేసేస్తాం, అందులో ఎటువంటి డౌట్ లేదు, మొహమాట లేదని కూడా అంటే ఆల్రెడీ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రెస్ ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రింట్ మీడియా కూడా అన్నింటిలో కూడా ఇచ్చారు. సో పెద్ద పెద్ద ఈవెంట్లు ఏమైనా తీసుకోవాలనుకుంటే, పెద్ద ఈవెంట్లు తీసుకోవాలంటే ఖచ్చితంగా పోలీసు అనుమతి తీసుకో తీసుకోవాలి. పోలీసు అనుమతి తీసుకున్న తర్వాతే ఇవన్నీ కూడా నిర్వహించాలి. పోలీసు అనుమతి లేకుండా మీరు సొంతంగా ఏమైనా చేస్తాను అంటే, పెద్ద పెద్ద ఈవెంట్లు చేస్తానంటే అది ఒప్పుకో. ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకున్న తర్వాత, పోలీస్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే మీరు ఏ ఈవెంట్ అయినా చేసుకోవాలి. మీరు సొంతంగా ఈవెంట్ చేసుకుంటే మాత్రం గవర్నమెంట్ ఉపేక్షించదు. ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రతి ఈవెంట్ని కూడా మీరు సెలబ్రేట్ చేసుకోవచ్చు. కానీ దానికి కండిషన్స్ ఉంటాయి. మీ ఈవెంట్ ఎందుకు చేసుకు అంటే ఎంతమంది చేసుకుంటున్నారు ఏంటి అనేది పూర్తిగా సమాచారం పోలీస్ స్టేషన్కి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది ప్రధాన అంశం. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఎవరైతే ఇప్పుడు థర్టీ ఫస్ట్ ముందు నుంచి కూడా, అంటే ఈ మూడు నాలుగు రోజులు కూడా, థర్టీ ఫస్ట్ రోజు కూడా, జనవరి ఫస్ట్ రోజు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ సుమారుగా ఈ వారం రోజులు కూడా ఫుల్గా ప్రత్యేకమైన టీంలు ఏర్పాటు చేశారని చెప్పి చెప్తున్నారు. సో డ్రంక్ అండ్ డ్రైవ్ అంశం మీద ఎక్కడెక్కడ ఎక్కువగా డ్రంక్ అండ్ డ్రైవ్ దొరుకుతారు, డ్రంక్ అండ్ డ్రైవ్ ఎక్కడ చేస్తారు, ఇక్కడ ఎక్కడ తాగి మద్యం వాహనాలు నడుపుతారు అనేది పోలీసులకు మాకు సమాచారం ఉంది. సో అక్కడ ఖచ్చితంగా టీముల్ని సపరేట్గా టీముల్ని అరేంజ్ చేసామని చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా పెద్ద పెద్ద బృందాలను ఏర్పాటు చేసాం. ఎవరిని కూడా drunk and drunk and drive చేసి ఎవరు నడిపినా సరే, డ్రంక్ చేసి డ్రైవింగ్ నడిపినా సరే వెంటనే మేము పట్టుకోవడానికి బృందాలు కూడా ఏర్పాటు చేశారని చెప్తున్నారు. సో కాబట్టి గత సంవత్సరాన్ని అంటే న్యూ ఇయర్కి ఇప్పుడు న్యూ ఇయర్కి చాలా వేరియేషన్ ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అయింది. పబ్బు ఏవైతే నైట్ పబ్బుల విషయంలో ఆ రేవంత్ రెడ్డి సర్కారు మొదటి నుంచి కూడా కఠినంగా వ్యవహరిస్తుంది. ఈసారి కూడా అదే వైఖరిని కొనసాగిస్తుంది. సో అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించే వ్యక్తులను ఖచ్చితంగా బృందాలు అంటే టీమ్స్ అప్పటికే సిద్ధం చేస్తారు ఆల్రెడీ. సో ఎక్కడైనా డ్రంక్ అండ్ డ్రైవ్లో కనుక దొరికితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల మీకు నష్టం, అవత ఆపోజిషన్ వాళ్ళకి వచ్చే వచ్చే వాళ్ళకి కూడా నష్టం. సో అసలు డ్రంక్ అండ్ డ్రైవ్ మామూలుగా డ్రైవింగ్ చేయడమే కష్టం. అందులో మళ్ళీ మద్యం తాగి డ్రైవింగ్ చేస్తే ఆ డ్రైవింగ్ మనం ఎలా చేస్తున్నామో ఏంటో అసలు మనకు తెలియ తెలియదు. ఎటు ఎదుటి వ్యక్తులకి ఏం జరుగుతుందో, ఎదుటి వ్యక్తులకి ఏ ప్రమాదం జరుగుతుందో కూడా తెలియదు. సో మనం జనవరి ఫస్ట్ని ఆస్వాదించాలి. అంటే జనవరి ఫస్ట్ చూడకముందే మనం లేకుండా లేదా ఆ ఎదుటికి వచ్చే వ్యక్తి లేకుండా ఈ రకంగా ఉండడం కూడా కరెక్ట్ కాదు. అంటే అంటే మీరు జనవరి ఫస్ట్ని చూడాలనుకుంటున్నారు, జనవరి ఫస్ట్ని చూడకముందే ఈ థర్టీ ఫస్ట్ లోపు ఎంతో మంది యాక్సిడెంట్లో చనిపోతున్నారు. సో అంటే మీరు మీరు మీకు మీరు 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 చేసే పొరపాట్లు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే వల్ల ఎక్కువ శాతం thirty first thirty January first ఈ మూడు రోజుల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. సో డ్రంక్ అంటే మీరు డ్రింక్ చేసి ఈరోజు ఊబర్ ఉంది, స్విగ్గీ ఉంది, అవి ఊబర్ ఉంది, జమ్ ఓలా ఉంది, ఇవన్నీ ఉన్నాయి. మీరు ఎక్కడైనా ఒకవేళ చేసి ఉంటే మీరు ఆన్లైన్లో క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, గతంలో లేదు కదా. సో కాబట్టి మీరు ఇంకో వ్యక్తిని ఒక వ్యక్తి మరణాన్ని మీరు అంటే ఒక వ్యక్తి జీవితాన్ని మీరు హరించే విధంగా అండ్ మీరు మీరు డ్రింక్ చేసి మీకు ఇష్టం ఇష్టం వచ్చినట్లు నడపాలి అని అనుకునే వైఖరి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సీరియస్గా సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఇది థర్టీ ఫస్ట్ నైట్ ఏదైతే మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నామో జనవరి ఫస్ట్ సెలబ్రేట్ చేసుకోవాలి. కొత్త సంవత్సరంలో మనం చూడాలి అనుకోవాలి, కొత్త సంవత్సరాన్ని మనం ఆస్వాదించాలనుకోవాలి. అంతేగాని ఈ థర్టీ ఫస్ట్ రోజుకే ఇంకా జీవితం అంతా అయిపోతుంది అన్నట్టుగా ఇంకా థర్టీ ఫస్ట్ తర్వాత మళ్ళీ మన జీవితం ఉండదు, ఇప్పుడే మనం అన్లిమిటెడ్గా డ్రింక్ డ్రింక్ అదేమంటారు డ్రింక్ చేయాలి, ఇంకా ఆ తర్వాత మనకి అవకాశం ఉండదు అన్న విధంగా ఆ స్థాయికి వెళ్ళిపోయి ఈ రోజే ఇంకా ఎంజాయ్ చేసేయాలి, ఈ సంవత్సరం మొత్తం ఇప్పుడే కంప్లీట్ చేసేయాలని ఏవైతే ఉత్సాహం ఆతృత ఉంటుందో అది wrong mind set. So January first రోజు మీరు ఆస్వాదించాలి, కొత్త సంవత్సరాన్ని మీరు చూడాలి, కొత్త సంవత్సరాన్ని మిగతా వాళ్ళు కూడా చూడాలి. సో ఆ రకమైన వాతావరణం ఉన్నప్పుడే అది కరెక్ట్ అవుతుంది. ఈ ఈ థర్టీ ఫస్ట్ రోజే మొత్తం మనం ఈ సంవత్సరం అంతా ఆనందాన్ని పొందేయాలి అని అనేది అతిగా తాగ తాగడం వల్ల కూడా చనిపోతారు. సో వాళ్ళకి అంటే ఆ రోజు ఎక్కువగా ఫ్రీడమ్ ఉండడము, లేకపోతే అందరితో కలిసి ఉండడము, ఎక్కువ డ్రింక్ చేసిన వాళ్ళు కూడా చనిపోతున్నారు. ఎక్కువ డ్రింక్ చేస్తే చనిపోతున్నారు థర్టీ ఫస్ట్ రోజు, డ్రింక్ చేసి డ్రైవింగ్ చేస్తే యాక్సిడెంట్లో చనిపోతున్నారు, ఎదుటి వ్యక్తులు కూడా గుద్దేస్తున్నారు, వాళ్ళు కూడా చనిపోతున్నారు. సో అందరూ అది ఆనందపడే దినం కానీ బాధపడే దినం కాదు. కాబట్టి మీరు జనవరి ఫస్ట్ని చూడాలనుకోవాలి. జనవరి ఫస్ట్ రోజు మీరు టెంపుల్స్కి వెళ్ళడము, లేకపోతే ఇంకేమైనా కార్యక్రమం చేసుకోవడము, మంచి కార్యక్రమం ఎవరికైనా ఇలాంటి ఏదైనా కార్యక్రమం చేయాలి తప్ప ఆ థర్టీ ఫస్ట్ రోజే మొత్తం మనం కంప్లీట్ చేసేసుకోవాలి, ఈ సంవత్సరం పాటు ఎంజాయ్ మొత్తం ఈ రోజే చేసేయాలని చెప్పి ఏదైతే ఆలోచన విధానం ఎప్పటి నుంచో ఉందో ఆ విధానానికి స్వస్తి పలకండి. ఖచ్చితంగా డ్రంక్ అండ్ డ్రైవ్లో సీరియస్ యాక్షన్ గవర్నమెంట్ తీసుకునే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయి, అందులో సందేహం లేదు. సో అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రింక్ చేసిన తర్వాత చేసే డ్రైవింగ్ అనేది అసలు డ్రైవింగే కాదు, మీరు ఏ రకంగా డ్రైవింగ్ చేస్తున్నారు అన్నది మీకు కూడా తెలియదు. మీరు ఏ స్పీడ్లో వెళ్తున్నారు, ఏదో గుద్దారా లేదని కూడా మీకు తెలియదు. అసలు మీకు మీరే మీరే కండిషన్లో ఉండరు. సో ఒక రెండు వందలు మూడు వందలు అంటే మీ హౌస్ దగ్గరలోనే, మీ ఇంటి పరిసరాల్లోనే కదా మీరు ఎక్కడికైనా వెళ్ళేది. సో మీ దగ్గరలో కూడా ఉంటుంది ఒక క్యాబ్ ఉంటుంది, ఏదైనా ఉంటుంది. వెంటనే క్యాబ్ బుక్ చేసుకుని మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. మీరు వెహికల్ తీసుకొచ్చి మళ్ళీ సపరేట్గా వెళ్ళాలని అంత కోరిక ఎందుకు అంటే మీరు డ్రింక్ డ్రింక్ చేసిన తర్వాత మీ మెంటల్ కండిషన్ అనేది మీకు తెలియకుండా ఒక మూడ్ ఆఫ్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోద్ది. సో ఎలాగైనా మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు అనే ఆలోచన విధానం ఉంటుంది, ఓవర్ కాన్ఫిడెంట్ ఉంటుంది, అసలు రోడ్డు కూడా మీకు కనిపించదు. సో ఆ రోజు ఎక్కువ మంది డ్రైవింగ్ చేస్తారు, ఆ రోజు ఎక్కువ మంది మీలాగే అపోజిషన్ వాళ్ళు వచ్చే ఉండరు. ఎవరైతే మనకి మీకు ఎదురుగా వచ్చే వాళ్ళు కూడా మీలా డ్రింక్ చేసి ఉండొచ్చు. సో ఇలాగా ఆ రక ఆ రోజు మీరు అసలు ఆ వెహికల్ తీసుకెళ్ళడమే నాకు అంటే ఎవరైనా డ్రింక్ చేయాలనుకున్న వాళ్ళు వెహికల్ తీసుకె తీసుకెళ్లకుండా వెళ్ళండి.
ఆ తర్వాత మీరు అక్కడ డ్రింక్ చేసినా సరే మీరు ఖచ్చితంగా క్యాబ్ బుక్ చేసుకుని హ్యాపీగా ఇంటికి రావచ్చు. సో కొత్త సంవత్సరం అనేది ఆనందించాల్సింది తప్ప మీరు బాధపడ్డమో లేదా ఎదుటి వ్యక్తిని బాధపడ్డమో, కొత్త సంవత్సరాన్ని ఆస్వాదించకుండానే మీరు ఎదుటి వ్యక్తులను బాధ కలిగించడం, మీరు బాధ కలిగించడం, ఇదన్నీ కూడా కరెక్ట్ కాదు. ఇవన్నీ అంశాలను కూడా గవర్నమెంట్ ఎప్పటి నుంచో చెబుతుంది, పరిశీలిస్తుంది. అసలు ఈ అంశాలకి ఇది ఏం కారణాలు, ఏంటి ఈ యాక్సిడెంట్లకి ఏం కారణాలు కూడా అన్ని పరిశీలిస్తూనే ఉంది. సో ఇచ్చిన తర్వాతే ఒక కండిషన్స్, ఒక రూల్స్ పెట్టారు. సో ఈ రూల్స్ ప్రకారం ఖచ్చితంగా ఈ థర్టీ ఫస్ట్ మాత్రం కఠినంగా వ్యవహరించే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఒకవేళ మీరు ఏదైనా డ్రింక్ చేయాలనుకుంటే అది మీ ఇంట్లో చేయండి, లేదు తప్పదనుకుంటే మీరు క్యాబ్లో వెళ్ళి క్యాబ్లో రండి తప్ప మీరు సొంత వెహికల్స్ వాడితే మాత్రం చాలా నష్టపోతారు. టూ వీలర్స్ వెహికల్లో కూడా మీరు అదే పరిస్థితి, టూ వీలర్స్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. సో ఇది అంటే మీరు బయటకు వెళ్ళి డ్రింక్ చేయమని నేను అనట్లేదు, మీరు తాగొద్దని నేను అనట్లేదు, కానీ బయటికి మీరు డ్రింక్ చేసి డ్రింక్ చేయడానికి వెళ్ళినప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు మీ వెహికల్ మీద రాకుండా వెహికల్స్ ఉన్నాయి కాబట్టి ఆన్లైన్లో బుక్ చేసుకుని వస్తే మీరు సేఫ్గా ఉంటారు, మీ ఫ్యామిలీ కూడా సేఫ్ ఉంటుంది. ఇది ఈరోజు ప్రధానమైన అంశాలు. ఇంకేమైనా ఉంటే రేపు పొద్దున్న మార్నింగ్ లైవ్ మీకు విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you.